ఈ రోజుల్లో మనం కాయగూరలు కొనాలంటే రెండు మూడు షాపులను ఎతికి ఎక్కడ ఫ్రెష్గా ఉంటాయో అక్కడ కొనుక్కుంటాం. టిఫిన్ కొనుక్కోవాలంటే సెంటర్లో ఎక్కడ జనం రష్గా ఉంటారో అక్కడ టిఫిన్ తీసుకుంటాం. ఇక చికెనో మటనో కొనుక్కోవాలంటే ఎక్కడ లేతగా ఉంటుందో అక్కడ మటన్ తీసుకుంటాం. మరి అలాంటిది ఒక లక్ష రూపాయలు ఎలక్ట్రిక్ స్కూటర్ కొనాలన్నా, లక్ష యాభై వేల రూపాయలు ఎలక్ట్రిక్ బైక్ కొనాలన్నా కస్టమర్ ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్లో ఉంటాయో ఊహించుకోండి. అయితే ఎలక్ట్రిక్ వెహికల్ మార్కెట్లో కస్టమర్స్కి కబాలీ సినిమా రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ పెంచేసి డెలివరీ అనగానే కాంచన సినిమాలో భయపెడుతున్న ఒక నాలుగు ఎలక్ట్రిక్ వెహికల్స్ గురించి ఈరోజు మన EV Kurradu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ EV Kurradu. ఫస్ట్ హైప్ అనగానే గుర్తుకొచ్చే పేరు సింపుల్ వన్. దీనికి హైప్ చేసింది మేము కూడా ఒకళ్ళు అనుకోండి. సింపుల్ వన్ అంటే తోపు, దమ్ముంటే ఆపు, అబ్బో ఒక రకంగా హైప్ ఇచ్చాం అనుకోండి. కానీ డెలివరీలు ఎక్కడ అంటే ఏమైందిరా రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్ల రేంజ్ అన్నావు, ఏమైందిరా లక్ష కిలోమీటర్కి ఎలక్ట్రిక్ స్కూటర్ అన్నావు, ఏమైందిరా. ఈ స్కూటర్ వీడియోలు పోస్ట్ చేసి చేసి యూట్యూబ్ అల్గారిథమ్స్ కూడా చిరాకు వచ్చిందేమో, ఈ మధ్యన స్కూటర్ వీడియోలు పెడితే సజెషన్ కూడా చేయట్లేదు. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో స్కూటర్ లాంచ్ అన్నారు, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో రీలాంచ్ అన్నారు. నేను రాకెట్ రీలాంచ్ గురించి అన్నాను కానీ ఎలక్ట్రిక్ స్కూటర్ రీలాంచ్ అంటే ఇదే ఫస్ట్ టైం. ఒక్కోసారి అనిపిస్తుంది ప్రతి సంవత్సరం ఒక రీలాంచ్ ఉంటే బాగుంటుందని. ఈ స్కూటర్ బుక్ చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే, జాబ్ రాని టైంలో ఎలక్ట్రిక్ స్కూటర్ బుక్ చేసుకున్న వాళ్ళకి జాబ్ వచ్చింది కానీ డెలివరీ కాలేదు. పెళ్లి సంబంధాలు చూస్తున్న టైంలో ఎలక్ట్రిక్ స్కూటర్ బుక్ చేసుకుంటే పెళ్లి అయిపోయింది కానీ డెలివరీ కాలేదు. కొంతమంది కస్టమర్ల భయం ఏంటంటే, నా మనోడికైనా ఈ స్కూటర్ డెలివరీ అవుతుందా లేకపోతే నేను తాతనైపోతానేమో అని భయం. నిజంగా సింపుల్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్ వల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటంటే పండగ తేదీలు గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. మొన్న ఈ మధ్యన దీపావళి పండగ ఎప్పుడో తారీఖుని ఎతుకుతూ ఉంటే సింపుల్ ఎనర్జీ సంబంధించిన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఓపెన్ చేస్తే అక్కడ హ్యాపీ దివాళీ పోస్ట్ ఉంది, ఆ తర్వాత హ్యాపీ క్రిస్మస్. సర్లే ఈ మధ్యన ఏపీ తెలంగాణలో ఎప్పుడు అసలు simple one electric scooter delivery జరుగుతుందని చూస్తే హ్యాపీ వినాయక చవితి అని ఉంది. అరే మొన్నే కదరా వినాయక చవితి వచ్చింది కదా అనుకున్నా. పండగలేమో ఎంత ఫాస్ట్ గా అయిపోతున్నాయి కానీ డెలివరీ మాత్రం ఇంత డీలేనా? సరే సర్లే అన్నీ అనుకున్నట్టు జరుగుతాయేంటి. రెండు వందల పన్నెండు కిలోమీటర్ల రేంజు, నూట ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్, అంతా బాగానే ఉందనుకుంటే ఒకసారిగా ఎలక్ట్రిక్ స్కూటర్ రేట్ని లక్ష అరవై ఐదు వేల రూపాయలు పెంచేశారు. స్టాక్ మార్కెట్లో స్టాక్ కూడా అంత ఫాస్ట్గా పెరగదేమో. Simple one electric scooter rate చూస్తే షాకే మరి. ఇక డెలివరీ అంటారా, మాకు అందిన సమాచారం ఏంటంటే జూన్ నెల అంటున్నారు. మరి ఇది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు చూడాలి. రెండో బైక్ matter aera రెండు వేల ఇరవై మూడు సంవత్సరం మార్చి నెలలో Matter Aera electric bike launch అయింది. ఈ బైక్ ప్రమోషన్ ఎవరు చేసుకున్నారు మరి? బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ ప్రమోట్ చేశారు. మరి బాలీవుడ్ రేంజ్ లో ప్రమోషన్ అయ్యేసరికి నూట ఇరవై ఐదు కిలోమీటర్ల రేంజ్, ఐదు కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్, దాదాపుగా తొంభై కిలోమీటర్ల టాప్ స్పీడ్, కేవలం లక్ష నలభై నాలుగు వేల రూపాయల ఎలక్ట్రిక్ స్కూటర్. మరి ఏడు అంగుళాల టచ్ స్క్రీన్ డిస్ప్లే, భారతదేశపు మొట్టమొదటి గేర్డ్ బైక్, ఇవన్నీ కలిపి కేవలం లక్ష నలభై నాలుగు వేల రూపాయలకి ఎలక్ట్రిక్ బైక్ ఇస్తున్నారంటే అందరూ కూడా ఈ బైక్ లో చాలా మ్యాటర్ ఉందరా అని చెప్పి ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో ప్రీ బుకింగ్ చేసుకున్నారు. కానీ మ్యాటర్ కంపెనీ వాళ్ళు ఇన్వెస్టర్స్ కి మరింత మ్యాటర్ చూపించాలనుకున్నారు కాబోలు ఒకసారిగా ప్రీ బుకింగ్ రేట్ని రూపాయికి తగ్గించేశారు.
దాంతో ఏముంది, ప్రీ బుకింగ్స్ మీద ప్రీ బుకింగ్స్. ఒక్క నెలలోనే మ్యాటర్ కంపెనీ వాళ్ళు ఏకంగా నలభై వేల ప్రీ బుకింగ్స్ సాధించారు. మరి ప్రీ బుకింగ్ చేసుకున్న మా బిల్డప్ బాబాయ్ ఊరుకుంటాడా? ప్రతిరోజు మెసేజ్లు, డెలివరీ ఎప్పుడు వస్తుందని. కానీ కంపెనీ వాళ్ళు ఏంటి, రీల్స్ మీద రీల్స్. బాబు మ్యాటర్ ఎరా ఎలక్ట్రిక్ బైక్ ఎప్పుడు డెలివరీ చేస్తారని అడిగితే చెప్పరే. ఇలా ఐదు ఆరు సార్లు అడిగేసరికి కోపడ్డారేంటో తెలియదు కానీ సడన్ గా matter aera electric bike rate ముప్పై వేల రూపాయలు పెంచేసి ఇప్పుడు లక్ష డెబ్బై నాలుగు వేల రూపాయలు చేశారు. ఇంకేముంది, బ్యాంకులో మ్యాటర్ చూసుకోవాలి కదా. మరి నాకు వీళ్ళ దగ్గర నచ్చింది ఏంటంటే వీళ్ళు రాజేంద్ర రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలు బాగా చూస్తారేమో అని. డెలివరీ ఎప్పుడయ్యా అని అడిగితే ప్రతిరోజు రీల్స్ పెట్టారు, మా స్కూటర్ సూపరో సూపర్ అంటారు. కానీ డెలివరీ ఎప్పుడయ్యా అని అడిగితే మాత్రం ఆ ఒక్కటే అడక్కంటారు. ఈ బైక్ డెలివరీ గురించి మాకు అందిన సమాచారం ఏంటి? ఏమీ లేదు. ఇక మూడో scooter T V S iQube S T. iQube electric స్కూటర్కు ఉన్న క్రేజ్ ఎలాంటిదంటే ఈ రోజుకి మన వాట్సాప్కి చాలా వాయిస్ మెసేజెస్ వస్తాయి. కస్టమర్ కేర్ వాళ్ళకి మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళు మాట్లాడడం, కస్టమర్ కేర్ వాళ్ళు సారీ సార్ చాలా లేట్ అయింది, మీకు డెలివరీ నెక్స్ట్ మంత్లోనే వచ్చేస్తుంది, మీరు చాలా వెయిట్ చేసినందుకు మీ పేషెంట్స్కి thank you sir అని ఒక వాయిస్ మెసేజ్ రావడం, మనకు ఫార్వర్డ్ చేయడం. నిజంగా T V S iQube S T electric scooter అనే ఒక మోడల్ ఉందని కంపెనీ కంటే కస్టమర్లు ఎక్కువ పట్టించుకుంటున్నారు. నూట నలభై ఐదు కిలోమీటర్ల రేంజు, ఎనభై రెండు కిలోమీటర్ల top speed, touch screen display, range కావాలా రేంజ్ ఇరుకు, టాప్ స్పీడ్ కావాలా టాప్ స్పీడ్ ఇరుకు. ఇలా T V S iQube S T electric scooter కస్టమర్లకి ఎక్స్పెక్టేషన్ బాగా పెంచేసింది. కానీ డెలివరీ కావాలంటే డెలివరీ ఇరుకు అనే డైలాగ్ చెప్పకుండా డెలివరీ కావాలంటే డెలివరీ ఇరుకు ఇరుకు ఇరుగ్గా ఉంది, డెలివరీ కొత్త ఫ్రెష్ డేట్ చెప్తామని చెప్పి మాట దాటి వేస్తున్నారు. పైగా ఐక్యూబ్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎస్టీని ఇంకా ప్రకటించలేదు. వాస్తవానికి కాస్త తక్కువ రేటుగా ఉండాలి, ఇప్పుడు మరింత పెరిగే అవకాశం ఉంటుంది. దాదాపుగా లక్ష అరవై ఐదు వేల రూపాయల వరకు పెరిగిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక డెలివరీ గురించి మాకున్న అప్డేట్ ఏంటంటే జూన్ నెలలో ఎలక్ట్రిక్ స్కూటర్ డెలివరీ అవ్వాలని అనుకుంటున్నాం. మరి ఇక నాలుగో స్కూటర్ nx hundred. ఎక్కించు మరి ఎక్కించు, హైప్ వస్తుంది. nx hundred electric scooter దీన్ని మేము కూడా లేపాం అనుకోండి. దీని స్పెసిఫికేషన్ చూసిన తర్వాత ఓలాకి అన్నయ్య అన్నొస్తుండు పక్కకు జరగండి. ఎందుకంటే N X hundred electric scooter hundred percent made in India concept తో రావడం, పైగా మన మోడీ గారు మేక్ ఇన్ ఇండియా అనే స్లోగన్ ఇవ్వడంతో కాస్త ఎగ్జైట్ అయ్యి ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ బాగా ప్రమోట్ చేయడం జరిగింది. కానీ N X hundred electric scooter delivery విషయంలో కస్టమర్లకి హ్యాండ్ ఇచ్చే విషయం ఖాయంగా కనిపిస్తుంది. అన్నా నువ్వు అలా చెప్పరాదే మేము హట్ అవుతాం అంటే హట్ అయినా పర్లేదు, ఇది నిజం మరి తెలుసుకోవాలి కదా. మూడు వందల కిలోమీటర్ల రేంజ్, నూట పది కిలోమీటర్ల top speed, dash camera, on board charger, అదిపోయి అదిరిపోయే ఫీచర్స్ ఇవన్నీ కలిపి లక్ష యాభై తొమ్మిది వేల రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ వస్తుందని వినగానే వంద సూపర్ ఓవర్ మ్యాచ్లు ఒకే ఐపీఎల్లో వచ్చినంత ఆనందపడ్డాం. కానీ మొన్న మా మనోభావాలు దెబ్బతీస్తూ రివాట్ మోటార్స్ కంపెనీ వాళ్ళు ఫ్యాక్టరీ ఏదైతే ఉందో అది తయారవడానికి ఒక ఆరు నెలల టైం పడుతుందని చెప్పి బాంబు పేల్చారు. ఈ ఆరు నెలల టైం అనేసరికి ఆ క్యాలిక్యులేషన్ కూడా మర్చిపోతున్నాం. సింపుల్ ఎనర్జీ వాళ్ళకి సగం క్యాలిక్యులేషన్ చేయడం మర్చిపోయాం. సర్లే వీళ్ళు ఆరు నెలలు అంటున్నారు కదా, లెక్క వేసుకుని మార్చి నుంచి లెక్క, ఏప్రిల్ నుంచి లెక్క వేసుకుంటే అక్టోబర్ నెల వరకు కదా, ఒక రెండు నెలలే కదా డిలే అవుతుంది, రెండు నెలలే కదా వచ్చేస్తుంది కదా అని ఆనందపడాలా? లేదంటే అక్టోబర్ నెలకైనా ఫ్యాక్టరీ రెడీ అయినా షోరూమ్స్ ఎక్కడికి వస్తాయి, ఎక్కడి నుంచి డెలివరీ అవుతే మరలా ఆలస్యం అవుతుందని బాధపడాలా? కాస్త కస్టమర్లకి వాళ్ళు బుక్ చేసుకున్న ఎలక్ట్రిక్ వెహికల్స్ని డెలివరీ చేయండి, ఆలస్యం చేయకండి మిత్రమా. మార్కెట్లోకి కొత్త స్కూటర్లు, కొత్త బైకులు వస్తున్నాయి. మీరు డెలివరీ చేయకపోతే కస్టమర్లు ప్రీ బుకింగ్ క్యాన్సిల్ చేసుకుని వేరే ఎలక్ట్రిక్ స్కూటర్లు, వేరే ఎలక్ట్రిక్ బైక్లు కొనుక్కుంటారు. మీ ఇష్టం. ఇంకా మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే EV Kurradu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile content కోసం MVS Auto Telugu channel, A I content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.